గర్భఫలము దేవుడిచ్చు బహుమానం. ఆ బహుమానంతో ప్రభువు నిన్ను దర్శించబోతా ఉన్నారు. 127వ కీర్తన 3వ వచనం, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. చాలా కాలం నుండి ఎదురు చూస్తా ఉన్నావు. ఎంతో నిరీక్షణతో, నమ్మకంతో, విశ్వాసంతో దేవుడిస్తాడు అని ఎదురు చూస్తున్నటువంటి నీ హృదయవాంఛని ప్రభు తీర్చబోతా ఉన్నాడు. ఆమేన్. నీ ప్రార్థనలు ఆయన ఆలకిస్తున్నాడు. నీ మొరలు ఆయన ఆలకిస్తా ఉన్నాడు. తప్పక ఆయన నిన్ను దర్శించబోతా ఉన్నాడు. తన స్వహస్తాలతో నీ కన్నీటిని తుడవబోతా ఉన్నాడు. ఆయన నీకు గర్భఫలమును అనుగ్రహించబోతా ఉన్నారు. హన్నా దేవుని మందిరానికి వెళ్ళి మొరపెట్టిన ఆ మొరలన్నీ వృధా కాలేదు. తను కార్చిన కన్నీరు వ్యర్థం కాలేదు. మూలికలతో తను చేసినటువంటి స్తుతి వ్యర్థం కాలేదు. తన ప్రార్థనలన్నిటికీ మందిరంలో నుండి బయటకు రాకముందే దేవుడు తనకి జవాబును దయచేశాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు కారుస్తున్న ఏ కన్నీరు కూడా వృధా అవ్వదు. దేవుడు నీకు జవాబు ఇవ్వబోతా ఉన్నాడు. నీకు పుట్టబోయే బిడ్డ ద్వారా ఆయన నామమునకు ఆయన మహిమ తెచ్చుకోబోతా ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన నిన్ను దర్శించబోతున్నాడు. మేలుతో నిన్ను తృప్తిపరచబోతా ఉన్నాడు. ఆయనకు సాక్షిగా నీవు జీవించు. God bless you.